నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల కేంద్రానికి చెందిన సున్నం రమేష్ అనే యువకుడు బ్రతుకు తెరువు కోసమని దుబాయ్ వెళ్ళాడు. దుబాయ్లో పనిచేసుకుంటున్న సున్నం రమేష్ 30 సంవత్సరాలు బాత్రూంలోకి స్నానానికి వెళ్లి స్నానం చేస్తుండగానే అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో అక్కడికక్కడే మరణించడం జరిగిందని అతని స్నేహితులు తెలిపినట్లు సమాచారం. శనివారం ఉదయం మృతుని తల్లి భారతికి తెలియడంతో వారి కుటుంబం కన్నీటి పర్యంతమయ్యారు. మృతుని తల్లి సోదరులు విలపిస్తూ మృతుడు రమేష్ శవాన్ని స్వదేశానికి తొందరగా రప్పించాలని రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని వారు కోరారు. తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని వారు విలపిస్తున్నారు.
నేను రమేష్ వాళ్ళ అన్నను, పెద్దన్నను. అయితే అక్కడ 4 సంవత్సరాల క్రితం దేశం పోయిండన్న పిల్లగాడు. పోయిన తర్వాత అక్కడ ఆజాద్ వీసాలో అంటే అక్కడక్కడ కూలి పని చేసుకుంటూ జీవనం గడిపిండు. అక్కడ గడిపిన తర్వాత ఏంటంటే చేసిన కాడ డబ్బులు ఇవ్వలేరు. ఇవ్వకపోతే వీడు కూలి పని చేసుకుంటూ 4 సంవత్సరాల నుంచి అదే విధంగా తినుకుంటూ వట్టిగానే ఉండిపోయిండు. ఆ ఇచ్చే కాడ పని చేసిన కాడ డబ్బులు రాలేవట. రాకపోతే వాడు మానసికంగా దెబ్బతిని వాడు ఇదైపోయి మాకు ఫోన్ కాంటాక్ట్ కూడా బాగా దూరంగా ఉన్నాడు. ఆ తర్వాత మాకు నిన్న పొద్దున వాయిస్ మెసేజ్ ద్వారా ఇట్లా రమేష్కి ఇది అయిందని చెప్పి వాళ్ళు పెట్టారు. పెడితే మేము నమ్మలేదు. ఫోటోలు గిట్ట ఉంటే పంపండి, పంపితే అప్పుడు నమ్ముతామని చెప్పి అన్నాము. పెట్టారు. ఆల్రెడీ చనిపోయాడు. చనిపోయిన తర్వాత మాకు తెలిసింది, ఇట్లా హాస్పిటల్ ఫోటోలు అక్కడ జరిగిన ఫోటోలు పెడితేనే మాకు తెలిసింది. మేము వీళ్ళ ద్వారా మా అక్కడ ఉన్నటువంటి దోస్తులకు ఫోన్ చేస్తే వాస్తవం అని చెప్పారు. ఈ బాడీ అనేది మాకు తొందర రావాలని చెప్పి గవర్నమెంట్ను కోరుకుంటున్నాను. అయితే మా తమ్ముడి బాడీ తొందర రావాలని చెప్పి గవర్నమెంట్కి మేము అది చేస్తున్నాము. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అయినా సరే, గవర్నమెంట్ అయినా సరే, తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా బాగున్నాము కాబట్టి ఆర్థికంగా కూడా కొద్దిగా సాయం చేయాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాము.
పేరు నరేష్. నిన్న గల్ఫ్లో ఆటోతో చనిపోయిన మా తమ్ముడు సున్నం రమేష్ గత 4 సంవత్సరాల క్రితము బతుకు తెరువు కోసం పోయిండు. అయితే అక్కడ ఆజాద్ వీసా అని ఎక్కడైనా పని చేసుకునే సదుపాయం ఉంది. ఆ వీసా మీద పని చేసుకుంటూ 4 సంవత్సరాల నుంచి గడపడం జరిగింది. మధ్యలో కొన్ని కాంట్రాక్ట్లు పట్టుకున్న వాళ్ళు డబ్బులు ఇవ్వలేక అతనికి తిండికి లేక ఆ పరిస్థితి మాకు చెప్పలే. అయితే అతని పరిస్థితి మాకు చెప్పలేక అక్కడున్న వేరే వాళ్ళకు దోస్తులకు చెప్పుకుంటూ కొందరు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇవ్వలేక ఆ మనసులో బెంగ పెట్టుకొని పడుకున్న జాగాన్ని చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్న రూమ్ పక్క వాళ్ళు ఇట్లా మీ తమ్ముడు చనిపోయినంటే మేము నమ్మలేకపోయాము.
కొన్ని వాట్సాప్లో ఫోటోలు, వీడియోలు పంపిస్తే దాన్ని చూసి నిన్న 12 గంటలకు అన్నట్టు మాకు తెలిసింది. అక్కడ ఉన్న మా మిత్రులకు కూడా చెప్పి కొద్దిగా కనుక్కోమని పంపించడం జరిగింది. వాస్తవమే చనిపోయిండని చెప్పారు. దీన్ని ఈరోజు రేపు అక్కడ హాలిడే ఉందట. దాని ఫార్మట్ ఏదైనా ఉంటే ఒక 1 వీక్ టైం పడుతున్నారు. కాబట్టి ఇక్కడ మా పరిస్థితి కూడా అంతంత మాత్రం ఉంది. ఇక స్థానిక ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ కొంచెం చొరవ తీసుకొని త్వరగా మా తమ్ముడి బాడీ ఇండియాకు వచ్చేటట్టు చేయాలని కోరుచున్నాం. ఈ